జై వీరభద్ర భద్రకాళి ఉద్యోగం నమో నమః. ఎలక్షన్లు ఏడు ఏడున్నర నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుందని అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ భారతదేశం కూడా సమయం పాటించి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగినాయి, ప్రశాంతంగా జరిగినాయి. ఎక్కడ చెదురుమదురు సంఘటనలు తప్ప బాగా ప్రశాంతంగా జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా కృతజ్ఞతలు. మీరు కూడా గెలుపోటముల్ని జీవితంలో భాగంగా తీసుకొని గెలిచిన వాళ్ళు ఆనందం ఉన్నా కొద్ది సమయం పాటించాలి, ఓడిన వాళ్ళు బాధతో ఉన్నా మీరు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా పద్ధతులు గౌరవించి మీరు కూడా మీరు ఏం తప్పులు చేశారు దాన్ని దిద్దుకొని నెక్స్ట్ ఎలక్షన్ రెడీ కావాలా. మీరు మాట ఇచ్చిన వాళ్ళు గెలిచిన వాళ్ళు దాన్ని ఏ విధంగా మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ అభివృద్ధి చేస్తూ దేశానికి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం మన రాష్ట్రాలు భారతదేశం కానీ ప్రజలకు మనము నెక్స్ట్ ఏ విధంగా డెవలప్ చేసి ప్రజలు మధ్యతరగతి ప్రజలేనేమి అన్ని తరగతి ప్రజల్ని సంతోషపరుస్తూ బడ్జెట్లో కానీ తర్వాత ఈ నిత్యావసర వస్తువుల్లో కానీ అన్నిట్లోన సమతూకంతో బడ్జెట్లు కేటాయించుకుంటూ అందరినీ బతికేటట్లు చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉండే రేట్లన్నీ చూస్తున్నాము, ఇవన్నీ కంట్రోల్ చేస్తూ ఒక సామాన్య ప్రజల నుంచి ఒక అన్ని తరగతుల ప్రజలకు న్యాయం జరగాల. తర్వాత మీరు ఇచ్చిన మాటలు తప్పుకోకుండా పోలవరం కానీ అమరావతి కానీ ఇటువంటి మీరు దృష్టి పెడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ కేంద్రం ప్రత్యేక దృష్టి తీసుకొని పైన వచ్చే కేంద్రము స్పష్టంగా ఉంది B J P. First Amaravati Polavaram complete చేయండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి మోడీ గారు మీరు. ఎందుకంటే మీరు మీ చేతి నుంచే భూమి పూజ జరిగింది అమరావతి. తర్వాత పోలవరం అది కూడా కంప్లీట్ చేసి మీ ఆయాంలో పదిహేనులో ఏ ప్రాజెక్ట్ చేపట్టలేదు, పదిహేను మీరు కంపల్సరీ పోలవరం కంప్లీట్ చేసి కేంద్ర పాలిత ప్రాంతం చేసినా మనకి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే ఇది అమరావతిని డెవలప్ చేయాలంటే కేంద్రం చేతిలో ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అనుకుంటే తొందరగా ఒక ఐదేళ్ళు పదేళ్ళ లోపల అద్భుతమైన రాజధాని చేయగలరు. ఐదేళ్ళు కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడంటే టెక్నాలజీకి ఉండే అధునాతంగా ప్రపంచానికి అన్నీ సులభంగా ఉండాలి. ఇప్పుడు పబ్లిసిటీ కానీ అన్నీ తొందరగా వచ్చేస్తారు. కేంద్రం అనుకుంటే ఎంతసేపు నన్ను అన్ని అవకాశాలు కల్పిస్తుంది, ప్రత్యేక హోదా ఇచ్చి అన్నీ చేసుకోవాలా. కాబట్టి ప్రజలందరూ సంయమనం పాటించండి. మీరు కూడా ఒక్కసారి గత పాలకులు ఐదేళ్ళలో మీరు ఏం చేసినారో కొంచెం గుర్తించుకోండి. ఓడినా గెలిచినా ప్రజల తీర్పుకి ఎవరైనా శిరస వహించాల్సి ఉంది. ఆ వీరభద్రుడు ఉరుకుందన్న స్వామి ఆజ్ఞతో ఇప్పుడు ఎన్నికలు ప్రశాంతంగానే సాగినాయి. మీరు ఏదన్నా గలాట చేయాలనుకున్నా ఏది కొనసాగించలేదు భగవంతుడు. అన్నీ ప్రశాంతంగా జరిగినాయి. ప్రజలందరూ సహకరించాలి, పోలీసు వాళ్ళకి కానీ ఎలక్షన్ కమిషన్ కానీ సహకరించాలి.